అయోధ్య రాముని పూజిత అక్షింతలను ఎల్బీ నగర్లోని శివగంగా కాలనీలో కాలనీ సంక్షేమ సంఘం కాలనీ అధ్యక్షుడు అంబాల మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో సదాశివేశ్వర ఆలయం వరకు బుధవారం ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఇందులో భాగంగా భక్తులు, కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొని డీజే పాటలతో నృత్యాలు చేస్తూ శోభాయాత్రని ఎంతో కనుల పండగగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబాల మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ 500 ఏళ్ల తర్వాత ఈ నెల 22 తేదీన అయోధ్యలో రాముని మందిర పునఃప్రతిష్ఠించడం శుభసూచకమని కీర్తించారు. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఆ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించాలని కోరుతూ ఆ రోజు దీపాలు వెలిగించాలని అన్నారు. ఆ శ్రీరామచంద్రుల వారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ సుబ్బారావు, శ్రీనివాస్ గౌడ్, నరసింహరావు, ఆంజనేయులు, పురుషోత్తం, మహావీర్, సంతోష్, కిషన్ గౌడ్, వెంకటరాముడు, కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు అయోధ్య శ్రీరామ తీర్థక్షేత్రం నుంచి శ్రీరాముల వారి అక్షింతలు మన కాలనీ శివగంగ కాలనీ సంక్షేమ సంఘానికి తీసుకురావడం జరిగింది. ఈ అక్షింతలని మన కాలనీలో శోభాయాత్ర ఊరేగింపు ప్రతి ఇంటింటికి చేయడం జరుగుతుంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎంతోమంది రామభక్తుల ప్రాణత్యాగాల ఫలితం తర్వాత ఈరోజు ఆ శ్రీరాముని దయతోని శ్రీరామాలయం పునఃప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఎంతోమంది ప్రాణత్యాగాల తర్వాత ఇవాళ పునఃప్రతిష్ఠ జరుగుతుందంటే ఇలాంటి కార్యం చూసే భాగ్యం మనకు కలుగుతుందంటే ఎంతో అదృష్టవంతులం. ఏదేమైనా ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఈ నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అక్షింతలు ప్రతి ఇంటింటికి పంపిణీ చేయాలనే ఉద్దేశంతో అయోధ్య తీర్థ ట్రస్ట్ వారు పంపిణీ చేయడం జరిగింది. ఈ పంపిణీ చేసిన అక్షింతలు 22వ తారీఖు నాడు మధ్యాహ్నం 11 గంటల 45 నిమిషాలకు అక్కడ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత సాయంత్రం 5 గంటలకు ప్రతి ఇంటింటికి మినిమం ఒక 5 దీపాలు, ఎన్నైనా దీపాలు వెలిగించవచ్చు, మినిమం ఒక 5 దీపాలు వెలిగించాలి ప్రతి ఇంటికి. దీపాలు వెలిగించిన తర్వాత సాయంత్రం ఏదైతే మా ఇంటింటికి పంపిణీ చేసామో అక్షింతలని, ఆ అక్షింతలని మన తల మీద వేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి పుణ్యం మన అక్కడ ఆ అక్షింతలు వేసుకోవడం ద్వారా ఎక్కడైతే అయోధ్యలో పునఃప్రతిష్ఠ జరిగిందో అక్కడే మన స్వాముల వారి ఆశీర్వాదం తీసుకున్నట్టయితుంది.
కావున భక్తులు ప్రతి ఒక్కరు ఆ రోజు జనవరి 22 తారీఖున ఇంటిని దీపాలు వెలిగించి జై శ్రీరామ శ్రీరామ నినాదంతో పూజలు చేయాలని, ప్రతి ఇంటికి దీపాలు వెలిగించాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
హిందువులుగా పుట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే మాకు ఈ సదవకాశం వచ్చింది. ఈ రోజు ఈ శోభయాత్రలో మేము చాలా ఆనందంగా, చాలా భక్తితో, మంచి అందరం కూడా భక్తితో పాల్గొన్నాము. 22nd రోజు మనకి అందరం కలిసి దీపాలు వెలిగించాలి, ఇంటింటికి దీపాలు వెలిగించాలి. శ్రీరాముడి దయ వల్ల అందరం మేము బాగుండాలనుకుంటున్నాను
కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.